Hello viewers, welcome to Flavors on Farm. చేపల కూర అది కూడా పల్లెటూరు స్టైల్లో ఎందుకు నచ్చదు చెప్పండి? చాలామంది ఇష్టపడతారు. మరి చాలామందికి ఇలా కట్టెల పొయ్యి పెట్టుకునే అవకాశం ఉండదు. ఉంటే మాత్రం తప్పకుండా ట్రై చేయండి. ఈరోజు చేపల పులుసు కాకుండా చేపల కూర అనమాట ఇది. దీంట్లో మనము చింతపండు పులుసు యూజ్ చేయము. చాలా బాగుంటుందండి. చాలామంది పులుసు వేయకపోతే ఏం బాగుంటుంది అనుకుంటారు, కానీ చేపల కూర ఇలా చికెన్ మటన్ వండుకునే స్టైల్లో వండుకోండి, మామూలుగా ఉండదు. ఇంకా కొరమేను చేపలంటే మీకు తెలియనిదే ఉంది చెప్పండి. అసలు చేపల్లో సూపర్ టేస్ట్గా ఉండే ఈ కొరమేను చేపలు చాలామంది ఇష్టంగా తింటారు. ఈ టేస్ట్ ఎలా ఉంటుందంటే మనకి మటన్ తిన్న ఫీల్ ఉండిద్ది అనమాట, అంత బాగుంటుంది. మరి కాస్ట్ కూడా చాలా ఎక్కువే అనుకోండి. మాకైతే మీడియం సైజు టూ కేజెస్ దాకా ఈ చేపల్ని తీసుకున్నాము. మరీ పెద్దవి కాదు, చిన్నవి కాదనమాట. మరి వీటితో కూర చేసుకుంటే అసలు చికెన్ మటన్ పనికిరాదు, అంత టేస్ట్గా ఉంటుంది. మరి ఈరోజు మనం ప్రిపేర్ చేస్తున్న ప్రాసెస్ చివరి దాకా చూడండి. చాలా సింపుల్ ప్రాసెస్, ఎవరైనా చేయొచ్చు అనమాట. దీనికోసం నేను పావు కేజీ దాకా అయితే ఉల్లిపాయల్ని సన్నగా తరుక్కుంటున్నాను. చూస్తున్నారు కదా, దీంట్లో పచ్చిమిర్చి బాగా ఎక్కువగా తీసుకోండి. స్పైసీ ఎక్కువ తినాలనుకుంటే, నాకైతే స్పైసీ ఇష్టం కాబట్టి నాలుగైదు దాకా తీసుకున్నాను. లేదనుకుంటే మీరు గ్రీన్ చిల్లీస్ని తగ్గించుకోవచ్చు. సో ఈ వీటిని సన్నగా తరగడము చాలా ఇంపార్టెంట్ అనమాట. గ్రేవీ ఎక్కువగా రావాలి, బాగుండాలి అనుకుంటే మాత్రము ఉల్లిపాయల్ని సన్నగా తరుక్కోండి. ఇంకా పచ్చిమిర్చిని ఇలా ఘాట్లు పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. మొత్తము స్ప కారం స్పైసీ అనేది కూరకి ఎక్కి చాలా బాగుంటుంది. సో తర్వాత మనం బండి పెట్టుకొని ఆయిల్ వేసుకున్న తర్వాత ఉప్పు కూడా ఎప్పుడు వేయాలంటే ఇలా ఉల్లిపాయలు వేసిన తర్వాత మనం ఉప్పు వేసుకుంటే చక్కగా మాడిపోకుండా దీంట్లో ఉన్న వాటర్ తొందరగా ఎగిరిపోయి ఫ్రై అనేది ఈవెన్గా అవుతుందన్నమాట. చాలా బాగుంటుంది. తొందరగా ఉల్లిపాయలు వేగాలనుకుంటే మనం కూరకి సరిపడా ఉప్పుని కొలత తెలుసుంటే వేసేయచ్చు అనమాట. నేను దీనికి సరిపడా టేస్ట్కి సరిపడా ఉప్పు అయితే వేసేసాను. తర్వాత చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ముందుగా వేస్తున్నాను. ఎందుకంటే పచ్చివాసన అల్లం వెల్లుల్లి పేస్ట్లో ఉంటుంది కాబట్టి దీన్ని మనం ఫ్రై చేసుకోవాలి పచ్చివాసన పోయేదాకా. ఉల్లిపాయలు కూడా ఏదో వైట్ వైట్ కాకుండా బ్రౌన్ కలర్లో వచ్చేదాకా ఫ్రై చేసుకోండి. అప్పుడే స్వీట్నెస్ ఉండదన్నమాట, తీయగా ఉండదు కూర అనేది. తర్వాత దీంట్లో మనము ధనియాలు ఇంకా కొబ్బరి వేసి నూరుకున్న పేస్ట్ అనమాట ఇది. ఇది వేసిన తర్వాత ఈ ఉల్లిపాయలకి ఈ కొబ్బరి పేస్ట్కి ఉన్న ఏంటంటే గ్రేవీ అనేది చాలా చిక్కగా ఉంటుంది. ఇంకా మంచి కమ్మదనం ఉంటుంది కొబ్బరి వేస్తే. తర్వాత కూరకి సరిపడా కారం, మంచి కారం తీసుకోండి, చాలా కలర్ఫుల్గా ఉంటుంది. తర్వాత ఇంకా మనకి పసుపు అనేది దానికి కూరకి సరిపడా. ఎప్పుడైనా చేపల కూరలు ఇలా నీసు కూరలు వండుకునేటప్పుడు కొద్దిగా పసుపు అనేది ఎక్కువగా వేసుకోండి. కడిగేటప్పుడు కూడా పసుపు ఉప్పు వేసి మనము ఎలాగో ముక్కల్ని కడుక్కుంటాం కదా, కూరలో కూడా కొద్దిగా ఎక్కువ వేసుకోండి. ఇంకా దీంట్లోకైతే వాటర్, ఎందుకంటే ముక్కలు వేసి మనం మసాలా పట్టించడానికి మళ్ళీ గరిటెతో తిప్పితే ముక్కలు విరిగిపోతాయని చెప్పి వాటర్ వేసేసి ఇలా వేయచ్చు అనమాట. సేమ్ ప్రాసెస్ అండి. మీరు చేపల పులుసు చేయాలంటే కూడా ఈ టైంలో పులుసు వేసుకోవచ్చు. మేము ఇవాళ ఇగురు చేస్తున్నాం కాబట్టి చూడండి, దీని ముక్కలు మునిగేదాకా వాటర్ పోసుకోండి. తగ్గితే కనుక ఈ టైంలో చూసి వేసుకోండి. ముక్కలు అనేవి ఇలా కట్టెల పొయ్యి మీద వండినప్పుడు తొందరగా మగ్గిపోతాయి. మసాలా ఫ్రై అవ్వడం ఒక్కటేనండి లేటు ప్రాసెస్. అది గనక అయిపోతే మంచి కొంచెం టైం పట్టినా కానీ మసాలా అనేది బాగా ఆయిల్ పైకి వచ్చేదాకా వేగాలన్నమాట, పచ్చివాసన పోయి. అప్పుడే మనకి కూర తీయదనం ఉండదు, మంచి స్పైసీగా చాలా బాగుంటుంది, కమ్మగా. చూడండి, ఇంకా అసలు కట్టెల పొయ్యి మీద చేపల కూర అసలు మామూలు లేదు గుమగుమ అనేది. ఇక చూడండి, కూర ఉడుకుతున్నప్పుడు ఆయిల్ ఎలా పైకి వచ్చిందో ఇదేనమాట గుర్తు మనకి కూర ఉడికిపోయిందని దానికి. అలాగే మనకి స్మెల్ కూడా తెలిసిపోతుందండి. అందుకే స్మెల్ చూసి కూర ఉడికిందో లేదో కూడా చెప్పేవాళ్ళంట. మరి కూర అనేది ఇలా ఆయిల్ వచ్చినప్పుడైతే మనకి ఉడికిపోయినట్టు. ఇప్పుడైతే కొత్తిమీర కానివ్వండి, దాంట్లో వేసే గరం మసాలాలు కానివ్వండి వేసేస్తే ఇంకా కూర రెడీ అయిపోద్ది. మరి ఎంతమంది ఈ స్టైల్లో ట్రై చేస్తారు మీరు ఒకసారి అయితే కింద కమెంట్ చేయండి. ఇప్పుడు ఈ స్టేజ్లో అయితే అసలు మనం గరిటెతో కదిలించకూడదనమాట. ఇలా క్లాత్ పట్టుకొని రెండు సైడ్లు పట్టుకొని ఇలా మనము కుండని కదిలించాలి. అప్పుడే అడుగు నుంచి మొత్తం ముక్కలు అనేవి కలుస్తాయి అన్నమాట. తర్వాత చూడండి, కొత్తిమీరని చక్కగా దీని మీద వేసేస్తే ఇంకా కర్రీ రెడీ అయిపోతుంది. సో ఫ్రెండ్స్, మీరు కూడా ఇలాంటి టేస్టీ కర్రీని ట్రై చేసి మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీకి అయితే షేర్ చేయండి. ఎలా ఉంది చూస్తుంటేనే చాలా నోరూరిపోతుంది కదా. ఇంకా వేడి వేడి అన్నంలో తినడమే లేట్ అండి. Thanks అండి ఇప్పుడు దాకా వీడియో చూసినందుకు. అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోబాకండి. ఇంకా కొత్తగా వచ్చిన వాళ్ళైతే ఇంకా మంచి మంచి వీడియోస్ వస్తాయి కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. Thanks for watching.